Hello all, welcome to our channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక సూపర్ కలెక్షన్తో మీకు ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాము. వీడియోలో లేటెస్ట్ డోలా సిల్క్ శారీ కలెక్షన్ అయితే చూద్దాము. కలెక్షన్ అండ్ క్వాలిటీ కూడా ఆసమ్ ఉన్నాయి. లుక్ కూడా చాలా బాగుంది. మీరు ఒకసారి వీడియో ఎండ్ వరకు చూడండి, then మీకు కూడా క్లారిటీ వస్తుంది. ఫస్ట్ కలర్ అయితే ఎల్లో కలర్ అండి. చాలా బాగుంది, ఎలిగెంట్గా ఉంది. అలాగే దానిపైన ఎలిఫెంట్స్ వచ్చాయి. విత్ బ్లౌజ్ ఇచ్చారండి. ఇది ఆల్ ఓవర్ శారీ కూడా సేమ్ ప్రింట్ ఉంటుంది. మధ్య మధ్యలో హట్స్ వచ్చాయి. ఇంకా టూ సైడ్స్ కూడా చిన్న బార్డర్ అయితే ఇచ్చారండి. ఆల్ ఓవర్ శారీ అంతా సేమ్ ప్యాటర్న్ ఉంటుంది. చిప్ వర్క్, చిన్న చిన్నగా చిప్స్ వచ్చాయన్నమాట. చాలా ఆసమ్ ఉంది, ఎలిగెంట్గా ఉంది శారీ అయితే. ఒకసారి ఒక లుక్ వేయండి. శారీ ప్రైస్ వచ్చి 400 and free shipping available ఉంది. సో మీ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి, సో that మేము మీకు డిస్పాచ్ చేస్తాం. బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి. సో చాలా బాగున్నాయి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చి ఇలా ప్యాటర్న్ లాగా వచ్చింది. Purple and pink colour combination. దీనికి కూడా చిన్న సైజ్ బార్డర్స్ అయితే వచ్చాయండి శారీ టూ సైడ్స్. ఇది కూడా బ్లౌజ్ అయితే సపరేట్గా ఇచ్చారు. సో డాట్ డాట్గా ఉన్నాయన్నమాట. ఫుల్ బ్లౌజ్ అంతా మీకు డాట్స్ లాగా వచ్చాయి. సో ప్రతి శారీని ఓపెన్ చేయడం అంటే కష్టం కాబట్టి జస్ట్ మీకు ఓవరాల్ లుక్ ఎలా ఉంటుంది, బ్లౌజ్ పీస్ ఎలా వచ్చింది అనేది మాత్రమే చూపిస్తున్నాము. మీ ఎవరికైనా నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే కనుక వాట్సాప్లో పింగ్ చేయొచ్చు మీరు. ఇంకా డీటెయిల్డ్గా మీరు స్క్రీన్ షాట్ పెడితే ఆ పర్టికులర్ శారీ యొక్క డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అనేది మేము ఇవ్వడానికి ట్రై చేస్తాము. హోప్ మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది మంచి ఎలిగెంట్ కలర్ అండి. అండ్ దీనికి కూడా సేమ్ ఆల్ ఓవర్ ఒకటే ప్యాటర్న్ వచ్చింది. బ్లౌజ్ పీస్ అయితే ఇప్పుడు నేను డిస్ప్లే చేస్తున్నాను కదా, అలా వచ్చింది ప్యాటర్న్. దీనికి కూడా టూ సైడ్స్ అనేవి సేమ్ బార్డర్ వచ్చిందనమాట, స్మాల్ బార్డర్. నెక్స్ట్ శారీ వచ్చి చాక్లెట్ కలర్ అండి. చాలా బాగుంది ఆ శారీ కూడా. ఫుల్ ఫ్లోరల్ డిజైన్, ఫ్లోరల్ ప్యాటర్న్లో వచ్చిందనమాట. టూ సైడ్స్ చిన్న border with green colour and blouse కూడా సేమ్ గ్రీన్ కలర్ ఇచ్చారండి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది దీనికి. నెక్స్ట్ శారీ వచ్చి వైట్ కలర్. ఇది కుర్తాస్ కూడా సెట్ చేసుకోవచ్చు మనము. మంచిగా ఎలా కుట్టాలి అని చెప్పి ఒక టైలర్, పర్ఫెక్ట్ టైలర్ దొరికితే కన్నా మనం అలా కూడా చేసుకోవచ్చు. అండ్ దానికి సేమ్ బ్లౌజ్ ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చి గ్రీన్ కలర్ అండి, విత్ సేమ్ బుటా టైప్లో ఇచ్చారు ఆ శారీ కూడా blouse. And green colour combination with both sides border and violet colour blouse అయితే ఇచ్చారు నెక్స్ట్ శారీకి. ఇదైతే లైట్ బ్లూ అండి. చాలా బాగా నచ్చింది. ఉన్న శారీస్లో నాకు చాలా ఫేవరెట్ అనిపించింది ఈ శారీ. అండ్ సేమ్ అవి ఇంకా చాలా శారీస్ ఉన్నాయి అలాంటివి. సో వాటన్నిటిని ఒకసారి చూపిస్తాము. ప్రతిదీ ఓపెన్ చేయాలంటే కష్టం అని చెప్పాను కదా. అండ్ నెక్స్ట్ శారీ వచ్చి green colour with Rani colour blouse and both the borders కూడా రాణి కలర్ వచ్చిందండి. ఇదైతే పేల్ ఆరెంజ్ కలర్ వచ్చింది అండ్ బ్లౌజ్ కూడా విడిగా ఇచ్చారనమాట. నెక్స్ట్ కలెక్షన్ వచ్చి వైలెట్ కలర్ అండి. చాలా బాగుంది ఇది. Different colour and different pattern లాగా అనిపించింది. మీ శారీస్ అన్నీ ఒకటే కాస్ట్ అండి. ఇవన్నీ కూడా ఒకటే ప్యాటర్న్లో ఉన్నాయని చెప్పి ఒకసారి తీసాము. మీ కలెక్షన్ నచ్చినట్లయితే మా వాట్సాప్కి పింగ్ చేయండి. Thank you.